నవీపేట మండల కేంద్రంలో వాగులో చెత్త పారేయడంపై ఇరు గ్రామ పంచాయతీల వారు పట్టించుకోకపోవడంతో సమీపాన ఉన్న దొడ్లవాగు చెత్తకు నిలయంగా మారింది. నందిపేట్, బాసరకు వెళ్లే దారి పరిధిలో ఉన్న నిర్వాహకులు తమ వ్యాపారాలకు సంబంధించిన వ్యర్థాలను దొడ్లవాగులో పారేస్తుండడంతో చెత్తతో నిండిపోయింది. వాగు వద్దకే రాగానే ఆ వ్యర్థాలతో వెలువడే దుర్గంధం ముక్కు మూసుకొని వెళ్లాల్సిందే అని అంటున్నారు. గ్రామ పంచాయతీకి చెందిన ట్రాక్టర్లో వేయకుండా వాగులో పారేస్తుండడంతో డంపింగ్ యార్డ్గా మారి చెత్త పేరుకుపోయింది. దుర్గంధంతో ప్రజలు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని అన్నారు. ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టించుకోని నవీపేట్ గ్రామ పంచాయతీ సెక్రటరీ, కారోబార్పై చర్యలు తీసుకోవాలన్న గ్రామ ప్రజలు పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్న గ్రామస్తులు.